నరుల యొక్క హృదయపు ఆలోచన బాల్యము నుండే చెడ్డది. నా బాల్యకాలపు పాపాలు, నేను బాల్యము నుండి కూడా నేను పాపాలే, నా జీవితం అంతా ఎలా ఉందంటున్నాడు ఇప్పుడు. పాపమా ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నాడు? కోట్ల సంవత్సరాల నుంచి జగత్తు పునాది వేయబడక మునుపు నుంచి కొడుకు వస్తాడు, కూతురు వస్తుంది అని అందరినీ పట్టుకెళ్ళి ఆదాములో పెట్టి ఆదాము నుండి తరతరాలు తరతరాలు దాటించి, ఏమండి మన కోసం దేవుడు నిరీక్షిస్తే చివరికి దేవుడు నిరీక్షణ పుత్రులలో దేవుడికి నిలిచింది కనపడుతున్నది ఏం కనపడుతుందట? బాల్యకాలపు పాపం. మన కోసం ఎందుకు నిరీక్షించాడో తెలుసా ఆయన? మన కోసం ఎందుకు ఎదురు చూశాడో తెలుసా దేవుడు? నా మహిమకు కీర్తి తీసుకునిరా, అపోస్తులులా, పౌలులా, స్టెఫనులా, పేతురు గారులా, యాకోబు గారులా, యోహాను గారులా నాకు మహిమ తీసుకొని వస్తారని. మళ్ళా చెప్తున్నాను, నాకు మహిమ తీసుకొని వస్తారని. ఏ దేహం అండి ఈరోజు దేవుడు మహిమపరుస్తుంది మీరు చెప్పండి? నీ మహిమ ఏది దేవుడికి? నీ నుండి కీర్తి ఏది దేవుడికి? అసలు నీ వల్ల, నీ జీవితం వల్ల, నీ జన్మ వల్ల దేవుడికి వచ్చిన ఘనత ఏంటి, దేవుడికి వచ్చిన కీర్తి ఏంటి? ఒక్క ఒక్కసారి రాత్రులు నువ్వు ఆలోచించు. ఆయన మీద ఆలోచనలు లేవండి అసలు. కంప్లీట్గా ఒక మాట చెప్పాలంటే, నేను పుట్టిందా ఆయన కోసం, ఆయన మహిమపరుస్తాను, నా జీవితం ఆయనకే ఇస్తానని అసలు ఆయన ఆలోచన కానీ ఆయన తలంపు కానీ మనుషులు మర్చిపోయారు.